Audio Jungle. Audio Jungle.
ప్రకాశంజిల్లా దర్శి తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళను అనూహ్య స్పందన. కొద్దిసేపటి క్రితమే జాబ్ మేళను ప్రారంభించిన మన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జాబ్ మేళకు హాజరైన వివిధ కంపెనీల హెచ్ఓడీలు, భారీగా హాజరైన యువతి యువకులు.
అందరూ ఇంటర్వ్యూస్కి వచ్చారు. మీరందరూ పార్టిసిపేట్ చేసి.
చేసిన బాబారావు గారికి, పెద్దలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, హెచ్ఆర్ టీం హర్షారెడ్డి గారికి, అమిత్షారెడ్డి గారికి, బషీర్ గారికి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన యూత్ కి పేరు పేరున నా నమస్కారాలు. మేము దర్శి నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుండి చెప్తూనే ఉన్నాము, అభివృద్ధి ధ్యేయంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. మా కుటుంబం 40 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నారు. మేము ఒక మాట ఇస్తే తప్పకుండా అది వారికి ఇచ్చిన విధంగా అది పాటిస్తాము. ఇవాళ ఈ జాబ్ మేళాకి వచ్చిన స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రేపు 20వ తారీఖు 100 రోజులు అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర గారి సహకారంతో ఒక ప్రజా ప్రభుత్వం సాగుతోంది, ప్రజా పాలన సాగుతోంది. అదే స్ఫూర్తితో మేము కూడా ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలో భాగంగా ఎంతో మంది తల్లిదండ్రులు వచ్చి చెప్తున్నారు, ఇట్లా పిల్లలు బీటెక్ చదువుతున్నారు, ఎంబీఏ చదువుతున్నారు, ఏదైనా హెల్ప్ చేయండి అని. అందులో భాగంగానే మేము ఇక్కడ దర్శిలో ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. హెచ్ఆర్ టీమ్ తో జత కట్టి. ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ సంబంధించిన వివరాలు ఏంటంటే, ఆ టీం వాళ్ళు ఎప్పుడూ దర్శిలో అందుబాటులో ఉంటారు. మేము ఈ టీం ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగ యువతను టచ్ చేస్తాము. ప్రతి ఒక్క గడప ఫ్యామిలీ అందరినీ కలుస్తుంటాము. ఆ టీం వచ్చి డేటా కలెక్ట్ చేస్తారు.
అందులో భాగంగానే ఈ జాబ్ మేళా 6 మంత్స్ ఒకసారి కానీ 4 మంత్స్ ఒకసారి కానీ ఏర్పాటు చేస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటాము. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మీకు జాబ్స్ వస్తుంటాయి. ఒకవేళ ఎవరికన్నా ఇవాళ ఇంటర్వ్యూ క్వాలిఫై అవ్వలేదంటే మీరు దాని గురించి వరి అవ్వద్దు. ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తారు. 3 months 6 months training ఇచ్చి మళ్ళీ జాబ్స్ లో తీసుకుంటారు. మనం చూస్తూనే ఉన్నాము, మన సీఎం గారు మొన్న విజయవాడలో వరద బాధితుల విజయవాడ ప్రజల్ని కాపాడేందుకు ఆయన ఎలా నిరంతరం కృషి చేశారు. అక్కడే ఉండి పరిస్థితులన్నీ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ యథాస్థితికి వచ్చేదాకా అక్కడే ఉండి పోరాడారు. వారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ప్రజలకి ఎంతో కొంత మా శక్తికి తగ్గట్టుగా కృషి చేయాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనివల్ల ఎంతో కొంత మేలు జరుగుతుందని నేను భావిస్తున్నాను. అందరూ యువత అన్ని ఇంటర్వ్యూలో పాల్గొనండి. పార్టీలకు అతీతంగా వచ్చి యువత ఇందులో పాల్గొనండి. మీరు రేపు భవిష్యత్తు నెక్స్ట్ జనరేషన్ చేతిలో ఉంది. మీరందరూ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మేము ఎప్పుడూ ఇక్కడే మీకు అండగా అందుబాటులో ఉంటాము. దర్శి అభివృద్ధికి మేము నిరంతరం కృషి చేస్తాము.